వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ టీవీ న్యూస్ నాలుగు వందలు మంది ఆర్టీసీ ఉద్యోగులను తొలగించిన టీఎస్ఆర్టీసీ కన్నీళ్లు పెట్టుకున్న మహిళా కండక్టర్ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా సజ్జనార్ మాపై పడ్డారు చిన్న చిన్న పొరపాట్లకు మమ్మల్ని ఉద్యోగంలో నుంచి తొలగించి సజ్జనార్ మా కుటుంబాలను రోడ్డున పడేశాడు అంటూ కన్నీరు పెట్టుకున్న ఆర్టీసీ మహిళా కండక్టర్ సార్ నేను కండక్టర్ సార్ హన్మకొండ డిపో సార్ వరంగల్ సార్ మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఒక ఇంట్లో తండ్రి తండ్రి లాగా ఉన్నారు ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మా మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదిద్దే ఎండీస్తో హోదాలో ఉన్నారు సార్ మీ వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్ మెడల్ బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏవంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చి సార్ మా పిల్లలు చావులు ఇంక పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి దయ చూడండి సార్ మా మీద పగబట్టకండి సార్ మీ దండం పెడతాం మీ మీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపాకండి సార్ మీరు తలుచుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్ చేసారు కదా సార్ మేము ఏం చేసినాం సార్ చిన్న చిన్న ఉద్యోగాలు సార్ అరవై ముప్పై రూపాయల టికెట్లు కూడా కొట్టుకున్నాం మేము ప్రజల మధ్యలో ఉన్న కొట్టి పొరపాటు జరుగుతాయి సార్ ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీలో తండ్రి పిల్లలు పిల్లలుంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మీ సార్ అత్త మామలు మా పిల్లలు మేము అందరం రోడ్ల మీదకి వచ్చినాం సార్ కానీ సార్ జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లలను చదువుకోవడానికి బాగా అవుతుంది సార్ మా ఇంట్లో సేవాళ్ళు వస్తున్నాయి సార్ పదిహేను ఒకసారి మేము అందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మందిలా ఒక సంవత్సరం అవుతుంది సార్ మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒకళ్ళు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరి మనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలు కలగట్లేదు మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండం పెడతాం మా మీరు మేము అక్కడ దాకా వచ్చి బస్ పవన్కి వచ్చి కలవంటే కలవనిస్తలేదు సార్ మీరు కలవని అయినప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్ సజ్జన సార్ మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్ ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్ మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీరు ప్రతామని చూపిస్తారు సార్ మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపించడం ఏంది సార్ మేము హత్య చేసినా సార్ ఒక పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి పోరాటం చేస్తున్నాం మేమేం బస్సు కొనడానికి కాదు సార్ బస్సులు కొనడానికి కాదు సార్ మీ దండం పెడతాం సార్ ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అండలు అందరు చెప్తున్నా ఇది అందరు రాయండి సార్ సీఎం దాకా వనియండి సార్ మీ దండం పెడుతున్న సజ్జనాల సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్ दंड पडतो ना सर